శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో.
టిఫిన్లు చేశారా? కాఫీలు తాగారా? సార్, టిఫిన్లు చేశారా? కాఫీలు తాగారా? ఏమ్మా, టిఫిన్లు చేశారా? కాఫీలు తాగారా?
డాడీ, పాలు అయిపోయాయంట, పాలు తీసుకురండి మమ్మీ చెప్పింది.
పాపా, పెళ్లి మండపంలో పెద్ద మనుషుల ముందు పెద్ద పెద్దగా మాట్లాడకూడదు, సరేనా?
డాడీ, పాలు అయిపోయాయంట, పాలు తీసుకురండి.
నువ్వు ఏదైనా చెప్పదలుచుకుంటే కోడ్ భాషలో చిన్నగా చెప్పు, ఇట్లా పబ్లిక్ చెప్పకూడదు, సరేనా? అర్థమైందా తల్లి?
డాడీ, జంప్ జంప్ జంప్.
పో, పని చూసుకో పో.
డాడీ, జంప్ జంప్.
ఏమ్మా?
జంప్.
పో, పని చూసుకో పో.
డాడీ, జంప్.
ఏమ్మా, మా జేఎంపీ జంపేందమ్మా, పో పని చూసుకో పో, నాకు డిస్టర్బ్ చేయబాక.
డాడీ, పెళ్లి కూతురు జంప్, పెళ్లి కూతురు జంప్. కోడ్ భాషలో చెప్పమంటే చెప్తే అర్థం చేసుకో.
పీటల మీద పెళ్లి పెట్టుకొని ఇప్పుడే పారిపోవడం ప్రతి ఆడపిల్లకి లెక్క లేకుండా పోయింది తండ్రి అంటే. ఈ తండ్రి పవర్ ఏంటో చూపిస్తా, ఎక్కడ దాక్కున్నా వెళ్ళి తీసుకొని వచ్చి పీటల మీద పెళ్లి చేస్తా. ఏమ్మా, పీటల మీద పెళ్లి పెట్టుకొని పారిపోయి వస్తావా? నానంటే లెక్కలేదా నీకు?
నాకు ఇష్టం లేదు నాన్న ఈ పెళ్ళంటే.
కుటుంబ గౌరవాన్ని ఇదేనా నువ్వు కాపాడేది? నీ వల్ల అమ్మ ఏడుస్తా ఉంది. బుద్ధి ఉండాలి నీకు, ముందు కన్నీళ్ళు తుడుచుకో. ఇదేనా మా పెంపకం? నవ్వమ్మా, వాడి పోతును, నవ్వు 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 నవ్వు. బావగారు, అమ్మాయి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. ఫ్రెండ్ లేనిది పెళ్లి చేసుకోనని మొరాయిస్తుంది. కాదమ్మా అని చెప్పి తీసుకొచ్చాను. ఇది అమ్మాయిని చూడండి.
లక్ష్మి అని వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ గారు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
మా తెలుసులే ఏం ఫ్రెండ్. ఏంటి బాబు గారు, ఏంటంటే మాట్లాడుతున్నారు మీరు? మా బిడ్డ నిప్పు, మా వంశం కూడా నిప్పే.
ఆ నిప్పే. ఆ నిప్పులో ఎవరో ఉప్పేశారుగా, ఆ నిప్పులో ఎవరో ఉప్పేశారుగా, చీటపాట చీటపాట చిటలాడిపోతుంది.
బాబుగారు, ముందు ఆ నల్ల కళ్ళద్దాలు తీసి చూడండి. నల్లగా కనిపించేది అంతా తెల్లగా కనిపిస్తుంది మీకు. చెప్పగా నువ్వు.
అన్నయ్య గారు,
కళ్ళద్దాలు తీసి చూసినా నల్లగా ఉండేది నల్లగానే కనపడద్ది, తెల్లగా ఏం కనపడదు, మచ్చ మచ్చే.
అన్నయ్య గారు, పెద్ద మనసు చేసుకొని చూస్తే అన్ని తెల్లగాను స్వచ్ఛంగాను కనిపిస్తాయి.
పెద్ద మనసు అంటే చేసుకుందామా?
ఆ చేసుకుందాం, పెద్ద మొత్తంలో ఇస్తే చేసుకుందాం.
బా, నా పెళ్ళాం అనిపించేవే.
అదండి సంగతి.
ఏంటే విషయం తారుమారేటట్టుంది, ఎటు చేద్దాం అంటావు?
ఇప్పుడు అంత డబ్బు ఎక్కడ తీసుకురాగలమండి?
అంతే కదా బావగారు, కనికరించండి బావగారు.
మీరేంది బావగారు వాళ్ళు బతిలాడుకుంటున్నారు, నువ్వు కూవను, పెళ్లి కొడుకు కోటి మంది క్యూలో నిలబడతారు.
అన్నగారు చెప్పేది కరెక్ట్ బావగారు.
అంతేనంటావు బావా? ఒకసారి కూ అంటే అనవే. పెళ్ళాగిపోతుందిరా మగడా అంటే కోటి మంది క్యూలో నిలబడతారంట. ఇప్పుడు కోటి మంది మనకు అవసరమా? ఏంది బావా నువ్వు మాట్లాడేదే?
ఏంది బావా అట్టంటావా? నేనేదో నీకు హెల్ప్ చేద్దామని వస్తేనా?
సమస్య ఇది, వీళ్ళతో మాట్లాడి ముందు వాళ్ళని ఒప్పించు బావా.
ఏందయ్యా మీరు ఫస్ట్ టైం మాట్లాడుకున్నారు, పోయింది ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు.
ఏంది ఎక్స్ట్రా అంటున్నావు?
ఉండమ్మా.
నువ్వు ఉన్నానా?
బావా ఏంది రక్తం వేసేయమంటావా?
నువ్వు వేసేదానికి రేపు రెడీగా ఉన్నారయ్యా.
డాడీ, ఆయన డైలాగులు నాకు నచ్చలా, ఆయన డైలాగులు నాకు నచ్చలా.
నువ్వు ఉండరా, నువ్వు ఉండరా.
పిల్ల పొంక నువ్వెంత, నీ అధికారం ఎంత, మా ఆయన డైలాగ్ నీకు నచ్చలా? నీకు నచ్చితే ఎంత, నచ్చకపోతే ఎంత, ఈ ఆస్తి ఎంత, నీ ఎంత ఆస్తి ఎంత, నా కాలు కొట్టి సరిపోదు. నువ్వు చేసుకుంటే ఎంత, చేసుకోకపోతే ఎంత.
ఏంది మాట్లాడుతుండవు, నాలుగు తెగిపోద్ది. ఏంది ఇష్టాలు మాట్లాడుతున్నావు?
ఏం నువ్వు ఏం పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు ఇక్కడ? ఆమె ఏం పెద్దగా మాట్లాడేది?
అన్నా పోదాం పదా, వీళ్ళతో ఏగలేం కానీ వీళ్ళు వద్దు, వీళ్ళ సంబంధం వద్దు. ఏమి మన అనలేమా కూ అనే, మన అనలేమా కూ అనే, మనకు రారా కోటి మందే, మనకు రారా కోటి మందే. పద పోదారా, రా అన్నా, రా వదినా, పోదారా.
పోండమ్మా, మా రారా కూ అంటే కోటి మంది.
మా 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 యాడికి వెళ్తా ఉన్నారు, యాడికి వెళ్తా ఉన్నారు? రండి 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 రండి, ఒక చిన్న మాట చెప్తా. ఇప్పుడు నేను చెప్పబోయే మాటకి మీరందరి మైండ్స్ బ్లాక్ అయిపోతాయంటే చెప్పమంటారా? చెప్పమంటారా? చెప్తా ఉన్నా. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి, అసలు అవుతుందా కాదా అని ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ మండపం రెడీ. కళ్యాణ మండపంలో కుర్చీలు రెడీ, బెంచీలు రెడీ, అర్థమైందా? వంటోడు రెడీ, వంట పాత్రలు రెడీ, సాంబారు రెడీ, పప్పు రెడీ, సాంబారులో మునక్కాయ రెడీ, దోసకాయ రెడీ, బెండకాయ రెడీ, వంకాయ రెడీ, అన్నిటికంటే ముఖ్యంగా పప్పడు కూడా రెడీ. ఎలా ఉంది? సక్సెస్. నన్ను నమ్ముకుంటే ఏదైనా సక్సెస్ అవ్వాల్సిందే. ఎలా చేశాను? అయ్యా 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 అయ్యా, దండం దండం పెడతాను, దండం పెడతాను, అయ్యా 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 అయ్యా, దండం అయ్యా, అమ్మ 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 అమ్మ, అబ్బా అబ్బా. నా కెరీర్లో పెళ్లిని సక్సెస్ చేస్తే డబ్బులు ఇచ్చారు కానీ వీళ్ళేందబ్బా ఇన్ని దెబ్బలు కొట్టారా? ఏం జరిగిందబ్బా? అమ్మా అమ్మా ఫోన్ ఎక్కడ పడిపోయింది? అమ్మ అమ్మ, హలో హలో సురేషా, ఎక్కడున్నారా? అమ్మ.
హలో మావా, ఏమైంది మందర? కాయా పొండా?
దెబ్బతోటి పళ్ళు ఏయో కాయలు ఏయో అర్థం కావట్లేదురా. కాయలు చితికిపోయినాయి, పళ్ళు రాలిపోయినాయిరా.